మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మోదీ గారి దెబ్బకి ఇప్పుడు ట్రంప్ ఇండియాకి వస్తున్నట్టుగా తెలుస్తుంది సార్. అంటే గత కొన్ని రోజుల నుంచి కూడా మనం చూస్తూ వస్తున్నాం, అటు అమెరికాకి ఇండియాకి మధ్య దూరం పెరిగిపోవడం, ట్రంప్ ఇండియాకి వ్యతిరేకంగా కొన్ని డిసిషన్స్ తీసుకోవడం, ఇవన్నీ కూడా చూస్తాం. ఇప్పుడు అవన్నీ క్లియర్ అయిపోయాయి. ఆ ఎన్విరాన్మెంట్ మొత్తం చల్లబడిపోయిందని చెప్తున్నారు. ఆల్రెడీ అమెరికా నుంచి ఒక ప్రతినిధి వచ్చి వాళ్ళ ట్రేడ్ కి సంబంధించి మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. తొందరలో ట్రంప్ కూడా రాబోతున్నారని చెప్తున్నారు. మరి ఏ పర్పస్ మీద ట్రంప్ రాబోతున్నాడు, మరి ఎటువంటి డిసిషన్ తీసుకోబోతున్నారు? ఇవాళ నుంచి ట్రేడ్ మొదలవుతుంది అంటున్నారు కదా, సో ఇవాళ మీటింగ్ లో ఏం చర్చించబోతున్నారు సార్?
యా, కొంత వేగంగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా అమెరికాకు మనకు ఉన్న సంబంధాలు గట్టి కొంత క్లిష్టంగా ఉన్నాయి. అవి ఇప్పుడు కొద్దిగా పాజిటివ్గా మారుతున్నాయి. ఇది దీని ప్రధాన కారణంగా మోడీ దెబ్బకు దిగొచ్చిన ట్రంప్ అని టైటిల్ పెడుతున్నారు. అందులో కొంత వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే ట్రంప్ మనకి రెండు రకాల ట్యాక్సులు విధించారు. ఒకటి టారిఫ్స్ విధించారు, ఒకటేమో రెసిప్రాకల్ టారిఫ్స్ అంటారు. అంటే వాళ్ళ దేశం నుంచి మన దేశం దిగుమతి చేసుకునే వస్తువుల మీద మనం ఎక్కువ టారిఫ్స్ చేస్తున్నాం, మన దేశం నుంచి అమెరికాకి వెళ్ళే వస్తువుల మీద తక్కువ టారిఫ్స్ ఉంది. దీన్ని బ్యాలెన్స్ చేయడం కోసం దీన్నే ట్రేడ్ డెఫిసిట్ అంటారు. ఈ ట్రేడ్ డెఫిసిట్ దాదాపు 45 బిలియన్ల డాలర్లు అమెరికాకు ఉంది. దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం 25-26% అమెరికా ట్రేడ్ టారిఫ్స్ని పెంచింది. అది కాకుండా రష్యా మీద అమెరికా ఆంక్షలు విధించింది. ఎందుకంటే ఉక్రెయిన్ వారు 2022లో స్టార్ట్ అయితే దాన్ని ఆపమని రష్యాని అడుగుతుంటే రష్యా ఆపట్లేదు కాబట్టి రష్యా మీద శాంక్షన్స్ విధించి రష్యాతో ఎవరు కూడా వాణిజ్యాలు చేయకూడదు, ట్రేడ్ చేయకూడదు అని చెప్తే అది ఇండియా వినట్లేదు. ఇండియా దాదాపు మొత్తం ఇండియన్ ఆయిల్ అవసరాల్లో 35% ఆయిల్ని రష్యా నుంచి దిగుమతి చేసుకుంటుంది. సో దాన్ని ఆపమంటే ఇండియా ఆపట్లేదు కాబట్టి ఇంకొక 25% పనిష్మెంట్ టారిఫ్ అని వేశారు. కానీ ఇండియా కేర్ చేయట్లేదు, ఇంకా పెంచింది. రష్యా నుంచి ఆయిల్ని నిల్వల్ని పెంచింది India. At the same time India ఏం చేస్తుందంటే, మనకి ప్రధానంగా అమెరికాతో ఇబ్బంది ఏంటంటే మనకి నెంబర్ 1 దిగుమతిదారు ఎవరంటే ఇంపోర్టరు అమెరికా అనమాట. మనం ఎక్కువగా ఏ దేశానికి మన వస్తువులు సేవల్ని ఎగుమతి చేస్తామంటే అమెరికాకి చేస్తాం. అందువల్ల ఇప్పుడు అమెరికా ట్యాక్సులు పెంచడం వల్ల ఇండియన్ ఎకనామీకి అది ఖచ్చితంగా ఇబ్బంది. టెక్స్టైల్ కావచ్చు, ఈ రొయ్యల పరిశ్రమలు కావచ్చు, జెమ్స్ అండ్ జ్యువెలరీ కావచ్చు, కొంతవరకు ఫార్మా సెక్టర్ కావచ్చు, ఇలాంటి రంగాలు ఎఫెక్ట్ అవుతాయి. దానివల్ల ఎంప్లాయ్మెంట్ కూడా దెబ్బతింటుంది. దానివల్ల మోడీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆల్టర్నేటివ్గా చైనాకి కొంత ఎగుమతులు పెంచడం, తర్వాత బ్రిటన్తో ఒప్పందాలు చేసుకోవడం, తర్వాత యూరోపియన్ యూనియన్ దేశాలతో ఒప్పందాలు చేసుకున్నాయి. తర్వాత గ్లోబల్ సౌత్ ఒక 8 రోజులు మోడీ వెళ్ళొచ్చాడు టూరు. ఇలాగ ఆల్టర్నేటివ్లు చేసుకుని గట్టిగా నిలబడింది. మనకు మద్దతుగా రష్యా, చైనా నిలబడ్డాయి. మనం బ్రిక్స్ దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. మరోపక్క షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ SCO అంటారు, దానికి మోడీ వెళ్ళినప్పుడు అక్కడ ఇటు జిన్పింగ్ కానీ ఇటు పుతిన్ కానీ మోడీకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం, ముగ్గురు కలిసి దృఢంగా నిలబడడం, ఇదంతా ట్రంప్కి ఇబ్బంది అయింది. సో ఎందుకంటే ఇప్పుడు అమెరికాకి ప్రధాన శత్రువులు ఇటు రష్యా, చైనా. రష్యా ఏమో మిలిటరీ పరంగా, చైనా ఏమో ఎకనామిక్ ఫ్రంట్లో. సో దీంట్లో ఇప్పుడు ఎకనామిక్ ఫ్రంట్లో చైనా నిలవరించాలంటే ఇండియా ఖచ్చితంగా అమెరికాకు అవసరం. కాకపోతే ఏంటంటే ట్రంప్ పాలసీలు ఏంటంటే ట్రాన్సాక్షనల్ ప్రెసిడెంట్ అంటారు అతన్ని. కొద్దిగా ఎక్కువ బెదిరింపులు చేసి నెగోషియేషన్ టేబుల్ దగ్గరికి తన టర్మ్స్లోకి రప్పించుకోవడానికి అతను ప్రెజర్ చేయడం అనేది అతనుకున్న టాక్టిక్స్, బిజినెస్ మ్యాన్గా అతను డెవలప్ చేసుకున్న ఆ మెథడ్, దాన్నే ఇప్పుడు ఉపయోగిస్తున్నాడు. కానీ మోడీకి కూడా ఇదంతా తెలుసు కాబట్టి దృఢంగా నిలబడడంతో ఇప్పుడు ట్రంప్ దిగొచ్చాడు. ఆల్రెడీ మోడీ నా బెస్ట్ ఫ్రెండ్ అన్నాడు, ఇండియాకి మాకు మంచి రిలేషన్షిప్స్ అని ట్వీట్ చేశాడు. దానికి మోడీ కూడా స్పందించి ఆహ్వానిస్తున్నామని చెప్పాడు. సో ఈ నేపథ్యంలో ఏంటంటే ఇప్పుడు ఒక కొత్త వార్త బయటకు వచ్చింది, అది ట్రంప్ ఇండియాకి వస్తున్నాడు అన్న వార్త ఒకటి బయటకు వచ్చింది. ఈ వార్త ఇది పుకారు కాదు, ఇది సాక్షాత్తు మనకి కొత్తగా ఇండియన్ అంబాసిడర్గా రాబోతున్న సెర్గియో గోర్, అంటే నామినీ అంటారు, అంబాసిడర్ నామినీ, అతను మొన్న సెనేట్ దీంట్లో ప్రకటించాడు, మేము కమిట్ అయినాము ఇండియా ట్రిప్కి కూడా అని. ఎందుకంటే ఫిబ్రవరిలో మోడీ అమెరికాకి వెళ్ళినప్పుడు ట్రంప్ను ఆహ్వానించి వచ్చాడు ఇట్లా రమ్మని. దానికి మామూలుగా రాడేమనుకున్నారు, కానీ వస్తున్నాడు అనేది ఇప్పుడు ఈ సెర్గియో గోర్ కన్ఫర్మ్ చేశాడు. సో అతను ఎందుకు వస్తున్నాడంటే, ఎప్పుడు వస్తున్నాడు అంటే నవంబర్లో క్వాడ్ మన మీటింగ్ ఉందన్నమాట. మన క్వాడ్ లీడర్ సమ్మిట్ అంటారు దాన్ని. క్వాడ్ అంటే క్వాడ్రిలేటరల్ సంస్థ, అది నాలుగు దేశాలు ఉంటాయన్నమాట, America, India, Japan and Australia. ఈ నాలుగు దేశాలు ఎందుకంటే చైనా ఏషియన్ పసిఫిక్ ప్రాంతంలో చైనాని నిలువరించడం కోసం అమెరికా ఏర్పాటు చేసిన ఈ ఆర్గనైజేషన్, దీంట్లో ఇండియా కూడా ఉందన్నమాట. సో దీనికి ట్రంప్ రాబోతున్నాడు, ఆల్మోస్ట్ ఖరారైనట్టే అన్నట్టుగా ప్రకటించారు. సో ఇది ఒక పాజిటివ్ సైన్ అనమాట. ట్రంప్ నవంబర్లో కానీ క్వాడ్ సమావేశానికి వస్తే మాత్రం ఖచ్చితంగా అది మన ఇండియా అండ్ అమెరికా రిలేషన్స్ మెరుగవుతాయి.
ఓకే.
అయితే ఈ రోజు నుంచి ప్రతినిధుల మధ్య అమెరికా ప్రతినిధి, ఇటు ఇండియా ట్రేడ్ ప్రతినిధి, ట్రేడ్ రిప్రజెంటేటివ్ అంటారు, అట్లాగే American trade representative Brendan Lynch, ఆయన ఈరోజు ఇండియా వచ్చారు నిన్న. ఈ రోజు నుంచి చర్చలు మొదలవుతాయి. అట్లాగే ఇండియన్ ట్రేడ్ representative Rajesh Agarwal. So Rajesh Agarwal, Brendan లించ్ల మధ్య ఈరోజు స్టార్ట్ అవుతాయి. ఇది ఎప్పటి నుంచో మొదలైంది. దీన్ని ఏమంటారంటే బైలేటరల్ ట్రేడ్ అగ్రిమెంట్, బీటీఏకి సంబంధించిన చర్చలు. మామూలుగా ఏంటంటే వీళ్ళది మిషన్ 500 అనేది ఒకటి పెట్టుకున్నారు. మిషన్ 500 అంటే అర్థమైందంటే 2024 నాటికి ఇద్దరి మధ్య ఉన్న బైలేటరల్ ట్రేడ్ 210 బిలియన్ డాలర్లు ఉంటే దీన్ని 500 బిలియన్ డాలర్లకి 2030లో తీసుకెళ్ళాలి. అంటే ఆల్మోస్ట్ డబుల్ కంటే ఎక్కువ అనమాట. 210 నుంచి 500 బిలియన్ డాలర్లకి తీసుకెళ్ళాలి అనేది ప్రధానంగా దీంట్లో టాపిక్. దీంట్లో 7 అంశాలు చర్చకు రాబోతున్నాయి. దీన్ని యుఎస్ ఇండియా కాంపాక్ట్ అంటారు. 7 అంశాలు ఏంటంటే ముందు టారిఫ్ రిడక్షన్, అంటే అమెరికా నుంచి ఇండియాకి దిగుమతి చేసుకుంటున్న హై ఎండ్ మోటార్ బైక్స్ కావచ్చు, లగ్జరీ కార్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ గూడ్స్ కావచ్చు, వీటి మీద ఇండియా టారిఫ్స్ తగ్గించుకోవాలనేది అమెరికా డిమాండ్. అట్లాగే అమెరికాకు మనం పంపిస్తున్న టారిఫ్స్, ఈ రెసిప్రకల్ టారిఫ్స్ ప్రధానంగా, ఇదంటే మిగతా 25% రష్యాది, అది చర్చ లేదు ఇప్పుడు. ఈ రెసిప్రాకల్ ట్యాక్స్ తగ్గించుకోమని ముఖ్యంగా మనం ఎగుమతి చేస్తుండే రైస్ బాస్మతి కానీ, మిగతా వెరైటీల రైస్ కానీ, అట్లాగే రొయ్యల పరిశ్రమకు సంబంధించి కానీ, టెక్స్టైలు, ఫుట్వేరు ఇలాంటి వాటి మీద 26% దాకా ఉంది. దాన్ని తగ్గించమనేది మన డిమాండ్. ఈ చర్చలు జరుగుతాయి. రెండోది మార్కెట్ యాక్సెస్ ఫర్ గూడ్స్, అంటే కొన్ని రంగాలను మనం క్లోజ్ చేసాం అమెరికాకి ఎంటర్ కానికుండా, ముఖ్యంగా అగ్రికల్చర్ అండ్ డైరీ ప్రోడక్ట్స్, వీటిలో మన రైతుల ప్రొటెక్షన్ కోసం ఇండియా వీటికి అలౌ చేయట్లేదు. దాంట్లో కొంత ప్రీమియం సెక్టర్ ఓపెన్ చేయమని అమెరికా అడుగుతుంది ముందుగా. అంటే agriculture cheese for example, premium cheese అంటారు కదా, చీజు, తర్వాత జెనెటికలీ మోడిఫైడ్ కార్ను, ఇలాంటివి అలో చేయండి, అప్పుడు మీ రైతులకి ఏం పెద్ద దెబ్బ తగలదు అన్న యాంగిల్లో వాళ్ళు అడుగుతున్నారు. దాని మీద చర్చలు జరుగుతాయి. అట్లాగే మూడోది వచ్చి నాన్ టారిఫ్ బేరియర్స్ అంటారు. అంటే క్వాలిటీ కంట్రోల్కి సంబంధించి స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. మనం ఇక్కడ మన నుంచి పికిల్ వెళ్ళాలంటే అక్కడ వాళ్ళు పడేస్తారు ఎయిర్పోర్ట్లోనే, ఎందుకంటే వాళ్ళ రూల్స్ స్ట్రిక్ట్గా ఉంటాయి.
ఓకే.
అందు పచ్చళ్ళు అలాంటివి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అట్లాంటి వాటిని కొంచెం లిబరలైజ్ చేయమని, క్వాలిటీ కంట్రోల్ కానీ డేటా లోకలైజేషన్ ఇవన్నీ చర్చలకు వస్తాయి. ఇక నాలుగోది ఏంటంటే digital trade and customs facilitation, డిజిటలైజేషన్కి సంబంధించి కస్టమ్స్ ఫెసిలిటేషన్కి సంబంధించి నాలుగో పాయింట్. ఇక ఐదోది ఏంటంటే ఇంక్రీజ్డ్ పర్చేజ్ అండ్ కమిట్మెంట్స్. America ఏమడుగుతుందంటే వాళ్ళ దగ్గర నుంచి ఎల్ఎన్జి, లిక్విడ్ నేచురల్ గ్యాస్, తర్వాత క్రూడ్ ఆయిల్, తర్వాత కోలు, ఇలాంటివంతా పెంచండి అని అడుగుతుంది. అంటే మనం ఎక్కువ దిగుమతి చేసుకోవాలి. అట్లాగే డిఫెన్స్ ఎక్విప్మెంటు ఇది ఎక్కువ చేసుకోమని అడుగుతుంది. దానికి సంబంధించి మనం అంగీకారం తెలియజేస్తున్నాం. అట్లాగే strategic and long term plans, technology, manufacturing, supply chain వీటిల్లో లాంగ్ టర్మ్లో ఇండియా ఇంకొంత లిబరలైజ్ కావాలనేది అమెరికా అడుగుతుంది. అది కూడా కన్సిడరేషన్ వస్తుంది. ఇది ఓవరాల్గా ఈ దీంతో పాటు టైం లైన్ అండ్ ఫేజెస్, ఏ ఏ ఫేజులు ఏం చేయాలి, టైం లైన్ ఏంటి, దేని దేనికి అనేది ప్రధానంగా చర్చ. అంటే ఇప్పుడు అమెరికా ఏంటంటే మళ్ళీ దిగొచ్చి ఇటు చైనాతో కూడా బేరాల్లోకి వెళ్ళింది, టిక్ టాక్ను కూడా అక్కడ అలో చేస్తామని చెప్తుంది. అట్లాగే మొన్న సౌత్ కొరియా వార్నింగ్ ఇచ్చింది అమెరికాకి. ఎందుకంటే సౌత్ కొరియాకి సంబంధించిన కొంతమంది వర్కర్స్ మీద దాడులు జరిగితే మా కంపెనీలు మీ దేశంలో పెట్టుబడుల గురించి ఆలోచిస్తాయని సౌత్ కొరియా వార్నింగ్ ఇస్తే దానికి కూడా ట్రంప్ ఇప్పుడు పిలిపించాడు. మా దేశంలో ఉండే విదేశాల వర్కర్ల మీద మేము దాడులు చేయమని ట్రంప్ ఒకసారి హామీ ఇచ్చాడు. ఇలాగ ట్రంప్ కూడా ఏంటంటే దిగివచ్చే పరిస్థితులు వరల్డ్ వైడ్గానే దిగొచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే ట్రంప్ అనుకూలంగా ఏమి ఇవాళ ప్రపంచం భయపడిపోయి చేయట్లేదు, అందరూ కూడా దృఢంగా నిలబడుతున్నారు. ఇండియా కూడా దృఢంగా నిలబడింది. కాబట్టి ట్రంప్ కూడా కొంత ఫ్లెక్సిబుల్గా మారాల్సిన పరిస్థితి ట్రంప్కి ఏర్పడింది. కాబట్టి ట్రంప్ కూడా ఇండియాకి అయితే వచ్చే అవకాశాలు అయితే.